నల్లూరు సీతారామల జిల్లా అరకులోయ అరకులోయలో రన్ తో ప్రారంభమైన అరకు జల్లి ఉత్సవం జెండా ఊపి రన్ ప్రారంభించిన జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ పివు అభిషేక్ అంటే ఇది ఎక్స్టెండెడ్ వింటర్ ఫెస్టివల్ ఫర్ ఎగ్జాంపుల్ మనకి చలి అరకు ఇస్ నాట్ ఇయర్ రౌండ్ టూరిస్ట్ సెంటర్ మనకి ఇప్పుడు ఊటీ కొడెకానల్ మీరు చూస్తే అది జనవరి నుంచి డిసెంబర్ వరకు అక్కడ పర్యాటకులు వస్తూనే ఉంటారు మనకు షిమ్లా కావచ్చు ఊటీ కావచ్చు డార్జిలింగ్ కావచ్చు లేకపోతే కొడెకానల్ కావచ్చు కూర్గ్ కావచ్చు మన మా ఉద్దేశం ఏంటంటే అరకులో ఈ టూరిజంని ఇయర్ రౌండ్ చేయాలి ఎందుకంటే ఒక మే నెలలో లేకపోతే మనకు నవంబర్ పదిహేను నుండి కరెక్ట్గా చెప్తే దసరా నుండి పొంగల్ వరకు మనకున్న సీజన్ దెన్ స్కూల్ ఎప్పుడు సెలవు ఇస్తారో ఆ సీజన్ అది కాకుండా మేము ఈ ని కొంచెం ఎక్స్టెండెడ్ వింటర్ ఈసారి ఉంటుంది అని ముందే చెప్పారు జనవరి ఫిబ్రవరి పదిహేను వరకు సో దాన్ని జనవరి ఫస్ట్ చేయకుండా జనవరి మంత్ ఎందుకు పెట్టేసి క్రౌడ్ ఎప్పుడు తగ్గుతుందో మళ్ళీ ఒక సెకండ్ పీక్ సైకిల్ తీసుకురావాలనే ఉద్దేశంతోనే చలి అని పేరు పెట్టాము ప్లస్ మనకి అరకు ఉత్సవాలు రెండు వేల ఇరవైలో చేసేటప్పుడు బలూన్ ఫెస్టివల్ లాగా చేసేవాళ్ళు ఈసారి బలూన్ మాత్రం కాకుండా హెలికాప్టర్ రైడ్ బలూన్ కూడా మనకు ఆల్రెడీ పద్మాపురం గార్డెన్లో ఐటీడీఏ తరఫున పర్మనెంట్ బలూన్ కేంద్రం పెట్టాము ఇంకొక పారాగ్లైడింగ్ కూడా ఉన్నాయి ఇంకొక బలూన్ అనేది మనం అక్కడ పెడుతున్నాము అంతే మాత్రం కాకుండా వివిధ అన్ని ప్రాంతాలు డెస్టినేషన్ డెవలప్మెంట్ ఓవరాల్ సర్క్యూట్ డెవలప్మెంట్ అరకుని ప్రమోట్ చేయడం సస్టైనబుల్ టూరిజం ఎక్స్టెండర్ వింటర్ వింటర్ని మన అడ్వాంటేజ్కి యూజ్ చేసుకోవడమై ఒక బుకే ఆఫ్ థాట్స్తో ఈ ప్రోగ్రామ్కి చలియని పేరు